ఈ రాష్ట్రంలో మనం చూసాము, గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఎంతో మంది బీసీ వర్గాల నుండి, వెనుకబడిన తరగతుల నుండి, దళితులు, అన్ని వర్గాల వారు పదవులు అనుభవిస్తున్నారు. ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, మినిస్టర్లు అవుతున్నారు, అన్ని రకాల పదవులు వస్తున్నాయి. కానీ వీళ్ళందరిలో ఎంతమందికి అధికారం వచ్చింది? ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ కోసము, బలహీన వర్గాల కోసం, బీసీల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, ఏ ఒక్కరికైనా మేలు చేసే ఒక్క నిర్ణయమైనా తీసుకునే అధికారము ఇప్పటి వరకు రాజకీయంగా పదవులు అనుభవించిన వాళ్ళకి అవకాశం వచ్చిందా? వీళ్లకు మేలు చెయ్యాలనే ఆకాంక్ష, ఆలోచన ఉన్న ఆ అవకాశము పార్టీలు కల్పించాయా అనేది మనం గమనించాలి. సో ఈ రాష్ట్రంలో మార్పు జరగాలంటే బీసీలకు మంచి జరగాలి, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, ఈ దోపిడీ వర్గాల నుండి రాష్ట్రాన్ని బయటకు తీసుకురావాలి, ఈ ఏదైతే వారసత్వ రాజకీయాలు ఉన్నాయో వాటి నుండి బయటకు తీసుకురావాలంటే ఖచ్చితంగా రాజకీయ ప్రక్షాళన జరగాలి, రాజకీయ మార్పు జరగాలి. ఒక ప్రజా రాజకీయం దిశగా ఈ రాష్ట్రం ముందుకెళ్ళినప్పుడే ఇది సాధ్యమవుతుందనే ఆలోచనతో, ఆ ఆశయంతో, ఆ లక్ష్యంతోనే రాజకీయంగా నేను ముందుకు రావడం జరిగింది. అదే ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఒక స్పష్టమైన లక్ష్యంతో ముందుకెళ్తున్నాను. ఇందులో రకరకాల ఇబ్బందులు ఉండి ఉండొచ్చు, పార్టీ స్థాపించినప్పటి నుండి కావచ్చు, అంతకుముందు నుండి కావచ్చు, నా పైన వ్యక్తిగతంగా దాడులు కావచ్చు, కేసులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఎన్ని వచ్చినా నేను ఎన్నుకున్న మార్గాన్ని కానీ నా ఆలోచన విధానాన్ని కానీ నేను ఏ రోజు మార్చుకోలేదు. నిజంగా నేను రాజకీయంగా నాకు వ్యక్తిగత లబ్ధి కావాలి లేదా నాకు పదవులు కావాలనుకుంటుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నా ఆలోచనను, నా ఆశయానికి వెన్నుపోటు పొడిచి వేరే రకంగా తాయిలాల పరంగా కావచ్చు, పదవుల పరంగా కావచ్చు ఆశ పెట్టించినప్పుడు కళ్ళు మూసుకొని నేను అటువైపు వెళ్ళిండేవాడిని. కానీ నేను పదవుల గురించి ఏ రోజు ఆలోచించలేదు. ఈ రాష్ట్రంలో మార్పు రావాలి, బీసీలకు మంచి జరగాలి, గత దశాబ్దాల కాలం నుండి ఏదైతే వెనుకబాటుతనానికి గురవుతున్నారో, ఎవరైతే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఉపయోగించబడుతున్నారో వాళ్ళందరిలో కూడా అభివృద్ధి జరగాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి రా జరగాలి, ముందుకు రావాలి, ఈ రాష్ట్రంలో మార్పు రావాలి, దోపిడీ వర్గాల నుండి ఈ రాష్ట్రాన్ని బయటకు తీసుకురావాలి అనే ఆలోచనతోటే, అనే లక్ష్యంతోటే ముందుకు వెళ్తున్నాను.